చేర్చాలి, చేర్చాలి. రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి, చేర్చాలి. భారతదేశ ప్రజలందరినీ కాపాడాలి, కాపాడాలి. ప్రజాస్వామ్యమే రాజ్యాంగానికి మూలమురో మూలమురా. ప్రజాస్వామ్యమే రాజ్యాంగానికి మూలమురో మూలమురా. ప్రజలందరినీ కాపాడేది రాజ్యాంగమే రాజ్యాంగమురో. రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి, చేర్చాలి. రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి, చేర్చాలి. సార్వభౌమ అధికారము మన రాజ్యాంగమే రాజ్యాంగమురో. సార్వభౌమ అధికారమే మన రాజ్యాంగమే రాజ్యాంగమురో. సర్వమానవులు సమానమన్నది రాజ్యాంగమే రాజ్యాంగమురో. రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి, చేర్చాలి. భారతదేశ ప్రజలందరినీ కాపాడాలి, కాపాడాలి. అన్న thank you. చివరిగా ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఇంతటితో ముగిసిందని, ఖచ్చితంగా నవంబర్ ఒకటో తారీఖున ప్రారంభించే భారత రాజ్యాంగ పాఠ్యాంశ యాత్రలో మన తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, కవులు, కళాకారులు, చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవవాదులు ఖచ్చితంగా ఈ యాత్రలో భాగస్వాములు కావాలని, మేడ్చల్ మల్కాజ్గిరిలో మొదలయ్యేటువంటి ఈ యాత్ర మళ్ళీ మేడ్చల్ మల్కాజ్గిరిలోనే ముగుస్తుందని, ఖచ్చితంగా జనవరి ముప్పై తారీఖున హైదరాబాద్ నడి సెంటర్లో భారత రాజ్యాంగ పరిరక్షణ సభ భారీ ఎత్తున ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ పోరాటంలో మిమ్మల్ని అందరినీ భాగస్వాములు కావాలని చెప్పేసి Jai BHeem Mahasena మానవ హక్కుల పరిరక్షణ సంఘం మరియు తెలంగాణ సామాజిక ప్రజా సంఘాలు మరియు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు, విద్యార్థులు అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం అయ్యి మాతో పాటు నడుస్తున్నందుకు వారికి పేరు పేరున సామాజిక విప్లవ జై భీమ్ లాల్.